టిడిపిలో అచ్చెన్నాయుడు పరిస్థితి దారుణం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సాక్షిలో అయితే కనుక అచ్చెన్నాయుడిపై ప్రత్యేకంగా ఒక ఆర్టికల్ అయితే రాశారు. ఘోర అవమానాలతో రగిలిపోతున్న అచ్చెన్న అంటూ, అచ్చెన్న అసలు ఉన్నావా? పేరుకే అధ్యక్ష పదవి, బీసీ నేతకు ఘోర అవమానాలు అంటున్నారు. పార్టీలో ప్రాధాన్యత లేకుండా చేసిన చంద్రబాబు, లోకేష్ అని. అలాగే అధ్యక్షుడి పనులన్నీ వర్ల రామయ్య ఇతర నేతలతో చేస్తున్న వైనం, మీడియా సమావేశాలు పెట్టడానికి కూడా అనుమతి లేదంటున్నారు. అడపాదడపా ఒకటి రెండు సమావేశాలకే పరిమితం. బాబాయిని తొక్కిపెట్టి అబ్బాయి రామ్మోహన్ పైకి లేపుతున్న లోకేష్, లోలోన రగిలిపోతున్న అచ్చెన్నాయుడు అంటూ చెప్తూ ఉన్నారు. వివరాలు చూసినట్టయితే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఉత్సవ విగ్రహంలో మారారనే చర్చ నడుస్తోంది. పేరుకు అధ్యక్షుడైన ఆయనకు ఏమాత్రం ప్రాధాన్యత అయితే లభించడం లేదంటున్నారు. సరికదా అవమానాలు తప్పడం లేదు. ఇటీవల చంద్రబాబు తన నివాసంలో పవన్ కళ్యాణ్తో విందు సమావేశం నిర్వహించారు. ఆ సమావేశానికి మాట వరుసకైనా అచ్చెన్నాయుడిని పిలవలేదు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు లేకుండానే చంద్రబాబు, లోకేష్ ముఖ్య నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. అచ్చెన్నకు తెలియకుండానే ఆయన పేరుతో పార్టీ కార్యాలయం నుంచి పత్రికా ప్రకటనలు విడుదలవుతున్నాయి. తనకు కనీస విలువ కూడా ఇవ్వటం లేదని అచ్చెన్న సన్నిహితుల దగ్గర వాపోతున్నారట. ఇక అచ్చెన్నాయుడు అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి కార్యక్రమాన్ని బహిరంగంగా పెట్టి భారీగా నిర్వహించాలని భావించారు. కానీ చంద్రబాబు అందుకు అంగీకరించలేదు. వెళ్లి కేటాయించిన సీట్లో కూర్చోవాలని చెప్పడంతో చాలా నిరుత్సాహంగా ఆయన అధ్యక్ష పదవిని చేపట్టారు. అప్పటి నుంచి ఆయన ఉత్సవ విగ్రహ పాత్రే అంటున్నారు. కనీసం మీడియా సమావేశాలు కూడా ఇష్టప్రకారం నిర్వహించేందుకు అనుమతి లేదు. పార్టీ కార్యకలాపాల్లో పాల్గొంటున్న ఆయన కళ్ళెదుటే ఇతర నేతలకు అన్ని పనులు అప్పగిస్తున్నారు. అచ్చెన్నాయుడు కంటే వర్లరామయ్యకి అత్యధిక ప్రాధాన్యత లభిస్తోందని టీడీపీ నేతలు చెప్తున్నారు. వివిధ అంశాలపై మీడియా ప్రకటనలు వర్లరామయ్య పేరుతోనే విడుదల చేస్తున్నారు. పలు అంశాలపై వర్లరామయ్యనే పార్టీ ప్రతినిధిగా పంపుతున్నారు. గవర్నర్, ఎన్నికల కమిషన్ అధికారులను కలిసేందుకు వర్లరామయ్య, బోండా ఉమా వంటి నేతలను పంపుతున్నారు తప్ప రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడిని పట్టించుకోవడం లేదు. పలు సమస్యలపై అధికారులు, ప్రజాప్రతినిధులకు రాసే లేఖలు సైతం వర్లరామయ్య, లోకేష్ తదితరుల పేర్లతో వెళ్తున్నాయి. తనను కావాలనే పక్కన పెడుతున్నారని, అవమానిస్తున్నారని తెలిసిన అచ్చెన్నాయుడు అన్ని సమావేశాలకు హాజరవుతున్నారు. ఆ సమావేశాల్లో కింది స్థాయి నాయకుల్లో పక్కన కూర్చోవడం, 4-5 సార్లు అడిగిన తర్వాత అవకాశం ఇస్తే మాట్లాడడం తప్ప ఆయన ఏమీ చేయలేకపోతున్నారు అంటున్నారు. నారా లోకేష్ అచ్చెన్నను అసలు పట్టించుకోవడం లేదని, అచ్చెన్నాయుడు పేరు చెప్తేనే మండిపడుతున్నట్లు సమాచారం. అసలు అధ్యక్ష పదవి కూడా అచ్చెన్నకు తీసివేసి తాను సూచించిన మరొకరికి ఇవ్వాలని లోకేష్ చాలా కాలం పట్టుబట్టినట్లయితే తెలిసిందంటున్నారు.